హాయ్ నాన్న, ఇది పాల మీద మీగడ నాన్న. నేను ప్రతిరోజు 1 లీటర్ పాలు తీసుకుంటాను. ఆ పాల మీద మీగడ మాత్రం అలా తీసి రోజు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటాను. ఇది అంతా నాకు ఒక 10 డేస్ మీగడ నాన్న. ఇదంతా మెత్తగా అంటే మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి కొంచెం చల్లనీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఒక బాటిల్ చల్లనీళ్ళు వేస్తాను. అది అంతా అట్లా ఫామ్ అయిపోతుంది మంచిగా మీ వెన్న. ఇదంతా 10 డేస్ నాన్న. ఇంకా అలా అంతా ఉండలు కట్టేసి నీట్గా 2-3 సార్లు అట్లా వాష్ చేస్తాను. కొంచెం కూల్ వాటర్తోనే వాష్ చేసి అలా తీసి పెనంలో వేసేసుకుంటాను. చూసారు ఎంత బాగొచ్చిందో. నాకు తెలిసి ఇప్పట్లో నెయ్యి కొనుక్కోకపోవడమే మంచిది. అత్యవసరం అంటే తప్పదనుకోండి. ఇలా ఇంట్లో ఎవరికి వాళ్ళు తయారు చేసుకుంటేనే చాలా మంచిది. చిన్నపిల్లలకు పెడుతుంటాం కాబట్టి ఆ కొనుక్కొచ్చుకున్న నెయ్యి అంతా కల్తీ కల్తీ వస్తుంది నాన్న. అసలు స్మెల్ అయితే ఆ నెయ్యి వాసనే లేదు నాన్న. ఇది మంచి వాసన వస్తుంది. ఇది పెద్ద కష్టపడాల్సిన పని కూడా లేదు నాన్న. అందరి ఇళ్ళలో మిక్సీలు ఉంటాయి, అందరి ఇళ్ళలో ఫ్రిడ్జ్లు ఉంటాయి, పాలు ఎలాగో కొంటూ ఉంటాము. కాబట్టి ఇలా మీగడ తీసుకొని నెయ్యి కాంచుకొని ఇలా వేసుకుంటే మంచి వాసన, స్వచ్ఛమైన నెయ్యి తింటున్న అనుభూతి వస్తుంది. స్వచ్ఛమైన నెయ్యిని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. Very simple. నేను ఈ వీడియో చేస్తుంది కూడా ఈ మధ్యకాలంలో నెయ్యి కల్తీలు ఎక్కడ వదలడం లేదు కాబట్టి నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను మీకోసము. చూడండి, నెయ్యి కాచాను. కొంచెం కాగిన తర్వాత ఇలా తమలపాకు వేశాను. అంతే, మంచి నెయ్యి మనకు మంచి వాసన గల నెయ్యి తయారైపోతుంది. మీరు కూడా వీలైనంత వరకు నెయ్యిని బయట కొనకుండా ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా మంచిది నాన్న. చిన్నపిల్లలకు ఆ కొనుక్కొచ్చిన నెయ్యి పెట్టకండి. మీరు ఇళ్ళలో ఇలా కొద్దిగా కష్టపడితే పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, మనము ఆరోగ్యంగా ఉంటాము, మనము హ్యాపీగా.